గుణవంతురాలైన భార్య దొరుకు దొరుకుట మేలు ముత్యం కంటే అమూల్యమైనదని బైబిల్లో పరమగీతాలు అలాగే సామెతలు కొన్ని కొన్ని దగ్గర రాయబడి ఉన్నది. స్త్రీ గురించి కూడా అన్నిటికీ మెయిన్ కారణం స్త్రీ. ఒక పేరు, ప్రత్యేకత, మగవాడికి లైఫ్ ఇచ్చేది ఒక వృక్షం లాంటిది స్త్రీ, ఒక చెట్టు లాంటిది. ఒక చెట్టు ఉందనుకోండి, ఆ మర్రి చెట్టు కానీ ఏదైనా అది పెద్దదవుతుంది, ఇంకా పెద్ద జట్లు ఉంటున్నాయి, ఎన్నో ఉంటున్నాయి, ఎంతోమంది ఆ నీడలో ఉండి ఎంతోమంది హ్యాపీగా ఉంటారు. అలాగే స్త్రీ మంచిదైతే ఆమె ఎంతోమంది కుటుంబం, పిల్లలు, కుటుంబం పెరిగి ఎంతోమందికి ఆదర్శంగా ఉండి ఎంతోమందికి మంచి పేరుగా ఉండి ఆ ఇంటికి అందం. మంచి స్త్రీ అయితే ఫలానోళ్ళు ఫలానోళ్ళు అని భర్త కూడా మనశ్శాంతిగా ఉంటాడు అని నేను. అయితే ఇక్కడ అందుకే సామెతల గ్రంథంలో ఏం చెప్తున్నాడంటే, గుణవంతుల గుణవంతురాలైన భార్య దొరు దొరుకుట మేలు ముత్యం కంటే అమూల్యమైనది, మేలు ముత్యం కంటే అమూల్యమైనది. అట్టిది దూరం నుంచి వాడ నారలు బట్టలది ఎదురు ఎదురొచ్చే పెందిలికాడే లేచి అలాంటి ఆడవాళ్ళు దూరం నుంచి వాడ వాడ బట్టల గురించి ఎదురు చూసేదిలాగా, అంటే ఒక వ్యాపారంగా ఏదైనా స్త్రీ మగవాడు కన్నాను మార్నింగే బేగు లేచి టీ ఎదురు తెచ్చి అలాగ కనబడి మంచి హుషారుగాను ఉండగానే ఆ రోజంతా సంతోషంగా ఉంటుంది. అదే స్త్రీ ఉదయం లేచి తర్వాత అన్నీ రెడీ చేసి భర్తను రెడీ చేస్తేనే మంచి చురుగ్గా మంచి హుషారుగా కనబడితేనే ఆ ఇల్లు జరుగుబడుతుంది, కళ కళ ఉంటుంది. లేచిన టీ లేగు లేగడం, లేగు అని చెప్పడం, ఏ నేను లేగుతున్నా అన్న ఆడే టీ ఉండి ఉడకబెట్టుకోవడం, అన్నీ చేసుకోవడం, ఆడే అలాగా ఉండడం వల్ల అలాంటి ఇల్లు జరుగుబట్టి ఉండవు అని కొంతమంది అంటారు. కరెక్ట్, అది పేరు ప్రత్యేకత కూడా ఉండదు. అయితే దూరం నుంచి వాడ బళ్ళు వచ్చే వీటికి ఎదురు చూసేలాగా పెందిలికాడే లేచి స్త్రీ మంచిదని బైబిల్లో చెప్తారు, చెప్పబడుతుంది. పెందిలికాడే లేచి దూరం నుంచి ఆ రోజుల్లో వాడల నుంచి వచ్చి బట్టలు, నార బట్టలన్నీ వచ్చి వాటి గురించి అప్పుడు జరిగే వ్యాపారాలు ఉండేవి. అవి దూరం నుంచి నార బట్టలు వచ్చేవి, భర్త తెస్తాడు కదని ఉదయమే లేచిపోయి ఎదురు చూసేది, వస్తున్నాడు ఆయన, ఆయనకి ఏదైనా సౌకర్యం చేయాలి, వాడల్లో చలిలో ఇబ్బందుల్లో వస్తున్నాడు, బిజినెస్ కోసం వెళ్ళాడు పక్క దేశానికి, ఆయన గురించి ఏదైనా మనం చేయాలి అనుకుని ఉదయమే ఆ గంట ముందు లేచిపోయి ఎదురు చూడడం, ఆయన వస్తాడు లేదని సహాయం చేయడం. అట్టి స్త్రీ గొప్పది, భర్త గురించి ఎదురు చూసేది అని. అలాగే చాలామంది కుటుంబాలు, మంచి కుటుంబాల్లోన భర్త వస్తున్నాడా లేదా అని ఎదురు చూస్తాం. ఆయన వచ్చి ఆయన వస్తే భర్త వస్తేనే కలిసి భోజనం చేస్తాము. అక్కడ అక్కడ చూశాను అప్పుడు తక్కువ మంది. ఈ రోజున ఎప్పుడు వస్తా తినేయడం, ఆ పడుకోవడం, ఆ మిగిలితే వంచడం లేకపోయేది. అలాంటి వాళ్ళు ఉన్నారు.
అయితే ఆయన వచ్చి తిన్న తర్వాత మిగిలేది తినేది పద్ధతి. అందుకే ఆ రోజుల్లో మగవాడు ఒక మంచం మీద కానీ కుర్చీ మీద కూర్చుంటే ఆడవాళ్ళు వెంటనే కింద కూర్చుండిపోయేవాళ్ళు. అబ్రహం గారి టైంగా అబ్రహం గారికి సారా యజమానుడు అనేది, ఒక ఇంటికి యజమానుడు భర్తే. సంఘమునకు క్రీస్తు శిరసు అయితే భార్య భర్తకి భార్యకి భర్త శిరసు అని బైబిల్లో ఉంది. ఎక్కడ అక్కడ గౌరవించుకుంటూ నడవాలి, లేదంటే నష్టపోతారు. ఎలాగంటే ఒక స్త్రీ భర్తని ఒక పనివాడలా చేసి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎక్కడో ఈ బతుకు కోసం పనిలో పనివాడికి జాయిన్ అయిపోతారు అనుకోండి, పలానా పనివాడు భార్య అనేస్తారు. అదే భర్తని ఒక యజమానుడిగా చేసింది అనుకోండి, రూపాయి రూపాయి సంపాదించి ఒక ఓనర్ లాగా పలానా యజమానుడు భార్య అంటారు, లేకపోతే పలానా ప పనివాడు భార్య అంటారు. ఆమె చేతిలోనే ఉన్నది. చాలామంది ఉన్న ఆస్తులన్నీ ఉంటనే భర్త పది మంది జే జే ఒక యజమానుడి కింద చూసే విధంగా ఉన్న స్త్రీలు కొంతమంది అలాగ ఉండకుండా తిన్నిది యాపీకి తిని యాపీగా ఉండి యాపీ సంతోషంగా ఉండకుండా ఏదో ఒక వెరైటీ అనుభవించాలని ఎటో చూస్తారు. వెంటనే ఈడు వదిలేస్తాడు, రోడ్డు మీద పడిపోద్ది. సిరిగిన ఇస్త్రాకుల్లాగా. భోజనం చేసిన తర్వాత ఇస్త్రాకు ఏం చేస్తారంటే ఒకేసారి సింపిసేస్తారు తుట్లోకి. అలా రోడ్డు మీద పడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే అలా కాకుండా యజమానుడిగా ఆయన చూసేటప్పుడు ఆయనకు విలువ ఇచ్చినప్పుడు ఫలానా యజమానుల భార్య ఈవిడి అవును అని చెప్పుకుంటారు. భర్తని హింస పెట్టి బాధలు పెట్టి ఆ ఆస్తులు పోయిన తర్వాత ఎక్కడో కూలోడికి వెళ్ళిపోయాడు, కూలి పని సిబిఐ పని వెళ్ళిపోయాడు అనుకోండి, పలానా పని ఆవిడ భార్య అనిపించుకున్న చే తయారు చేస్తారు ఈ రోజుల్లో చాలామంది. ఒక యజమానుడిగా పెద్ద పెద్ద ర్యాంకుల్లోకి ఈవిడ పద్ధతిగా ఉండి ఇచ్చేస్తే ఆయన సంతోషం వల్ల ఇంకా పై స్టేజ్లోకి వెళ్తాడు భర్త. పలానా యజమా యజమాను యజమాని భార్య అండి అని గౌరవం. లేదంటే ఆడు ఆస్తులు అమ్మేసి అన్ని అమ్మేసి బేకారు అయిపోయి రోడ్ల మీద ఈ బేకారుడు పేల మీద. ఇంతకీ కారణం ఎవరంటే ఆడవాళ్ళే కారణం. ఒకరు చెడిపోవడం కానీ ఒక దుర్మార్గుడు భయంకరమైన మనిషి కూడా రౌడీల గోండాల లాంటిలో కూడాను మంచి భార్య అయితే అది చేసే విధానం బట్టి ఆ సంతోషాన్ని బట్టి వాడు నెమ్మదిగా మారిపో రోజుకు ఒక వ్యసనం మానేసి మంచి మంచి లక్కీగా తయారైన ఉన్నారు అక్కడక్కడ అరుదుగా. కానీ ఎక్కువ నూటికి తొంభై మంది ఇలే డూప్లికేట్. వాళ్ళకి ఎంత ఉన్నా ఏదో కావాలని ఆలోచిస్తారు, ఏదో వెళ్తున్నట్టు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచన చేస్తుంటారు, ఏదో ఒక టైం పాస్ కోసం.
ఏంటంటే వీళ్ళది వీళ్ళు ఇసిరిరా వీళ్ళు ఎత్తి మీద పడిపోద్ది లాస్ట్కి. అది అందరూ మగవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు అందరూ ఒప్పు ఎవడో ఒప్పుకోడు. మగవాడు అనేది ఏంటంటే ఆయనకి అందం కోరుకోడు, క్యారెక్టర్ కోరుకుంటాడు. అంటే గుణవంతులైన భార్య కావాలనుకుంటాడు, గుణం లేనిది కావాలనుకోడు. ఎందుకంటే గువ్వ కన్నుల దానివే నువ్వు, అందమైన దానివి అని పరమగీతలు ఎట్లుంటుంది అంటే, గువ్వ అంటే హృదయం సౌందర్యమైనది. ఇప్పుడు కోయిల నలిపే కోత ఎంతో ఘనంగా ఉంటుంది. ఆ కోతను చూసి ప్రపంచమంతా ఈ రోజున పాటలు రాస్తారు. అలాగే నలుపు తెలుపు అనేది కాదు, ఫ్యామిలీకి ఉండవలసిన ఆడవాళ్ళు ఎలాగ ఉంటారంటే గుణం మంచి క్యారెక్టర్ కలిగిన వ్యక్తులే మగ మగవాళ్ళు కూడా ఇష్టపడతారు. అందం కాదు, ఇవన్నీ కాదు. అందం అంటే ఏంటంటే వ్యాపారం కింద పోతుంది. కానీ గుణం మంచి గుణమైన వాళ్ళు నల్లగొన్ని తెల్లగొన్ని ఎలాగొని రూపం కాదు అక్కడ. ఇవాళ రో ఎండలోకి వెళ్తే నలుపు అవుతారు, కొద్ది రెండు నీళ్ళలో తెల్లగా అవుతారు. ఈ అందం అటు ఇటు అవుతూనే ఉంటుంది. కానీ ఒక మాట జారిన తీయలేం, కాలు జారిన తీయలేం. చెడు పేరు వచ్చిందంటే దాన్ని ఎంత పేక్ కోసుకున్న మంచి పేరు రాదు. కాబట్టి క్యారెక్టర్ నిలబెట్టుకునే వాళ్ళు గొప్పవాళ్ళు. అందంగా మెరిసి పడిపోయి రంగురంగులు బట్టలు వేసిన వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. వాళ్ళ క్యారెక్టర్ని ఎవరైతే నిలబెట్టుకుంటారో జీవితంలో వాళ్ళే గొప్పవాళ్ళు నిజంగాను. వాళ్ళు పెద్ద కుటుంబానికి పేరు వస్తారు, ఆ ఊరికి పేరు వస్తారు, ఆ ఒక్క బంధుమిత్రుల దగ్గర శబాస్ అనిపించుకుంటారు. ఈవిడ భార్య అయిన తర్వాత ఆ కుటుంబం ఎంత విలువైందో మీరే చూడండి అయ్యా అని ఆయన ఎంత ఆనందం బాగా ఉంటుందో ఆ జీవితం తెలియదు. నలుపు తెలుపు రంగులుగా కావు, కేవలంగా ఆ క్యారెక్టర్ మంచి వ్యక్తి అయితే వాడు ప్రాణం ఇచ్చిన వాళ్ళని చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది లేక ఈ రోజుల్లోన చాలామంది పెళ్ళిళ్ళు అంటే అసలు భయపడిపోయి వెనకడుగు వేస్తున్నారు. అసలు పెళ్ళిళ్ళే చేసుకో నాలుగు రోజులు బతికి బతుకు ఎందుకురా బాబు, ఇరవై సంవత్సరాల వరకు చిన్నపిల్లలే, ముప్పై సంవత్సరాలు వచ్చేటప్పుడు జాబ్ వస్తుంది, నలభై సంవత్సరాలు పెళ్లి చేసుకొని ఆ పిల్లలు వాళ్ళ లైఫ్ వీళ్ళ లైఫ్ అని నలభై ఎప్పుడు వీళ్ళు బాధపడి గొడవలు అయిపోయి సరిగ్గా మాట వెనక పది సంవత్సరాలు ఇవన్నీ అయిపోయి దాన్ని ఈడిపోవడమా దీన్ని ఆడిపోవడం అని రకరకాల జైలు పాలు అయిపోయి ఆ పది సంవత్సరాలు జైలు పాలు అయిపోయి కన్నా అన్ని బాధలు పడిన కన్నాను కొంతమంది నిర్ణయించుకుంది ఏంటంటే హ్యాపీగా సోలీ బ్రతికే సో బ్రత బెటరు, సోలీ బ్రతికే సో బెటర్ అని వాళ్ళు రాంగోపాల్ వర్మ చెప్తుంటాడు. వాళ్ళే అదృష్టవంతులు ఎవరంటే వాడికి వాడే యజమాని ఉండి, అక్కడ నాయకుడికి ఉండి వాడికి వాడే సెల్ఫ్ సర్వీస్, సెల్ఫ్గా బ్రతికినాడు గొప్పవాడు, ఆడికి వాడే గురువు, వాడికి వాడే యజమానుడు. ఇంకెవరు బతిమాలక్కర్లే, ఎవరు వినరు, చెప్పినా ఎవరు వినరు కదా. ఎరక్కి ఎరక్కిపోయి వచ్చాను ఇరిక్కిపోయాను. ఎరక్కున్నా చాలామంది పెళ్ళి బాగా జరుగుద్దని పెళ్లి చేసుకుని ఇరిక్కిపోయిన వాళ్ళు ఎంతమందో జైలు పాలు అయిపోతున్నారు.
ఇది ఎకరా ఉంది ఉన్నోడు పెళ్లి చేసుకున్న తర్వాత పది ఎకరాలు అప్పులు అయిపోయి ఊరూది బారుకుంటే ఎంతమంది. అయితే అలా కాకుండా మంచి భార్య, అందం అన్నీ కాకుండా గుణవంతురాలైన భార్య దొరుకుట మేలు ముత్యం కంటేనే అది చాలా అమూల్యమైనది అని బైబిల్లో చెప్పబడుతుంది. నల్ల నల్లనదైనను గొల్ల గొల్ల గొవ్వ కన్నులదైనను నల్ల నల్లనదైనను గొవ్వ కన్నులాంటిది అయిన వాళ్ళు ఉన్నారు అని చెప్తారు కొన్ని విధాలుగా. అంటే నల్లగొండొచ్చు, ఎలాగొండొచ్చు, మాట తీరి బాగుండాలి, మనిషి తీరి బాగుండాలి, పద్ధతులు బాగుండాలి, క్యారెక్టర్ సరిగ్గా ఉండాలి. ఎవరైతే అవి నిలబెట్టుకుంటారో వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళే ధన్యులు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బాగా నడిపించుకున్నారు. సాత్వికులు ధన్యులు, వాళ్ళు ఈ భూలోక భూలోకాన్ని స్వతంత్రించుకుందరు అని బైబిల్ ఉంది మత్తయి సువార్త ఐదులో. ఇవి ఇవి ఎవరైతే నిలబెట్టుకుంటారు. అందుకే ఈ రోజుల్లో పె పెళ్ళి అంటే ఈ రోజుల్లో భయపడిపోతున్నారు. ఒకప్పుడు పెళ్ళి అంటే ఆనందపడేవాళ్ళు, పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు పెళ్ళి చేసేవాళ్ళు. పెద్దలు కూడా చూసుకుని ఈ జీవితాంతంలో ఆ భర్త భార్యలు ఎవరైతే నిర్ణయించారో వాళ్ళే ఉండేవాళ్ళు, వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు పిల్లల పిల్లలతోని. ఇది ఎలాగుంది, అది ఎలాగుంది, ఎలాగుంది అవన్నీ అనేవాళ్ళు కాదు. హ్యాపీగాను వాళ్ళు తప్పు చేయకుండా ఒక నిర్ణయంలో పెళ్ళి అయిపోయింది, మనం కష్టపడి బ్రతకాలి, హ్యాపీగా ఉండాలి, మంచి పేరు తేవాలి అనుకుని ఉండేవాళ్ళు. అది. Thank you.